నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం తులారాశి తులాలగ్న జాతకులకి షష్ఠ స్థానంలో శనిగ్రహం యొక్క శనీశ్వరుడు యొక్క వక్రీకరణ వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయని తెలుసుకుందాం. సో నవంబర్ ట్వంటీ ఎయిట్ వరకు కూడా శనీశ్వరుడు ఈ మీ యొక్క షష్ఠ స్థానంలో వక్రించి ఉంటాడు. నవంబర్ ట్వంటీ ఎయిట్ తర్వాత డైరెక్ట్ అవుతాడు, అంటే నార్మల్ అవుతాడు. సో <clears throat> July eighteenth నుంచి నవంబర్ ట్వంటీ ఎయిట్ వరకు వక్రీకరణ అనేది జరిగింది. సో నేను కానీ ఇంత లేట్గా ఎందుకు వీడియో చేస్తున్నాను అంటే దానికి కారణం ఏంటంటే, జనరల్గానే వక్రించిన ప్లానెట్స్ కావచ్చు, రెట్రోగ్రేడ్ ప్లానెట్స్ అన్ని కూడా మీ యొక్క రియల్ లైఫ్లో ఫలితాలు ఇవ్వాలన్నా, మీరు ఆ ఫలితాలు ఎక్స్పీరియన్స్ చేయాలన్నా కొంచెం టైం అయితే పడుతుంది అనమాట. అంటే ఫ్రమ్ the first day ఫలితాలు ఇస్తాయి, కాకపోతే మీరు ఎక్స్పీరియన్స్ చేయడం కావచ్చు, మీరు వాటిని గమనించడం కావచ్చు, అవన్నీ జరగాలంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న టైమ్స్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. సో అందుకే ఈ టైం అయితే నేను వీడియో చేస్తున్నాను. సో మీరు ఈ వీడియో చూసే అరౌండ్ టైమ్స్లో మీకు ఆ ఫలితాలు అనేవి మీరు ఎక్స్పీరియన్స్ చేయడం స్టార్ట్ అవుతారనమాట. సో ఫస్ట్ అయితే వీడియో చూసే ముందు లైక్ చేయండి. అండ్ ఇంకా వీడియోలోకి వెళ్తే శని యొక్క ఈ యొక్క తృతీయ దృష్టి అష్టమ స్థానం పైన పడుతుంది అనమాట. అష్టమ స్థానం అంటే ఏంటి? మీకు హిడెన్ థింగ్స్ కావచ్చు, సీక్రెసీ కావచ్చు, స్పౌజ్ యొక్క వెల్త్ కావచ్చు, ఓకే, మీ యొక్క స్పౌజ్ యొక్క ఫ్యామిలీ కావచ్చు, అంటే wife or husband side family కావచ్చు, అండ్ మీ జీవితంలో ఉన్న సీక్రెట్స్, ఓకే, అండ్ ఆయుష్ స్థానానికి సంబంధించి, సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్కి సంబంధించి ఇవన్నీ కూడా మీకు అష్టమ స్థానం అవుతుంది. అంటే hidden wealth, hidden wealth and hidden things ఏదైనా సరే ఇలాంటివన్నీ కూడా అష్టమ స్థానం అవుతుంది. సో అండ్ హిడెన్ పవర్స్ కూడా, ఓకే, ఒక్కొక్క పాయింట్ వస్తూనే ఉంటుంది. సో హిడెన్ పవర్స్కి సంబంధించి హిడెన్ టాలెంట్స్ అన్నీ కూడా అష్టమ స్థానం అవుతాయి. సో అష్టమ స్థానంపైకి శని యొక్క దృష్టి ఉండడం వల్ల ఏంటంటే మీ హిడెన్ టాలెంట్స్ అనేటివి సరిగ్గా బయటికి రాలేకుండా ఉండడం, ఇబ్బంది పడడం, యాంగ్జైటీ, టెన్షన్స్, ఫియర్స్, అనవసరమైన ఆ యొక్క స్ట్రెస్ అనేది తీసుకోవడం కావచ్చు, అవతల వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారేమో, మనం ఇట్లా వ్యవహరిస్తూ ఉంటే మన గురించి ఏమనుకుంటున్నారేమో, ఇట్లాంటి ఒక థింగ్స్ కానీ. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు ఒక రోడ్లో నడుచుకుంటూ వెళ్తా ఉన్నారు అనుకోండి, ఏదైనా గ్రూప్ ఆఫ్ ఒక టూ త్రీ పీపుల్ నవ్వుకుంటున్నారు అనుకోండి, వాళ్ళు మనల్ని చూసి నవ్వుతున్నారేమో, వాళ్ళు మనల్ని చూసి ఎక్కిరిస్తున్నారేమో, ఇట్లాంటి ఒక ఇన్ఫియా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది ఎక్కువైపోవడం కావచ్చు. అండ్ అట్లనే మీకు ఈ యాంగ్జైటీస్ అనేవి ఎక్కువ, టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉండడం, ఓకే, చిన్న చిన్న విషయాలు జరిగినా కూడా ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూసి అది అదేదో పెద్ద విషయం, చీమంత విషయాన్ని కూడా ఏనుగంత విషయంగా ఊహించుకొని దాని నుంచి టెన్షన్స్ అనేవి ఎక్కువగా పెట్టుకోవడం కావచ్చు. ఇట్లా ఈ టెన్షన్స్ అనేది, యాంగ్జైటీ అటాక్స్ అనేటివి ఎక్కువగా జరగడం అనేటివి ఈ పర్టికులర్ టైం పీరియడ్లో ఉంటుందన్నమాట. ఎందుకంటే మీ true and hidden and true potential అనేది మీరు తెలుసుకోలేరు కాబట్టి, ఓకే, సో ఇట్లాంటి ఒక ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా ఫేస్ చేస్తారు. ఇంకా సప్తమ దృష్టి అనేది వ్యయ స్థానం పైకి ఉంది. సో వ్యయ స్థానం అంటే ఏంటి? హాస్పిటల్స్కి సంబంధించి, ఫారెన్ ట్రావెల్స్కి సంబంధించి, ఐడియాలజీకి సంబంధించి, ఆలోచనలకు సంబంధించి, కంఫర్ట్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్, డొనేషన్స్ అన్నీ కూడా మీకు వ్యయ స్థానం అవుతుంది. సో వ్యయ స్థానంలో శనీశ్వరుడు యొక్క ఆ యొక్క సప్తమ దృష్టి ఉంది అంటేనే మీకు యోగకారకుడు దుస్థానంలో పడ్డాడు. ఫస్ట్ పాయింట్, తులారాశికి కానీ వృషభ రాశికి కానీ శనీశ్వరుడు యోగకారకుడు అవుతాడు. యోగకారకుడు ఒక దుస్థానంలో నుంచి మిగతా హౌసెస్ అన్నింటినీ కూడా ఆస్పెక్ట్ చేయడం వల్ల ఫస్ట్లీ మీకు ఈ వ్యయస్థానం ఆస్పెక్ట్ చేయడం వల్ల ఫారిన్ ట్రావెల్స్ ఇబ్బంది అవడం కానీ, హాస్పిటల్లో ఎక్కువ ఉండాల్సి రావడం కానీ, హాస్పిటల్ స్టేస్ ఎక్కువ అవడం కానీ, అది మీకే మీకు హెల్త్ ఇష్యూస్ అయినా కావచ్చు, లేదంటే మీ ఇంట్లో ఎల్డర్స్కి కావచ్చు, ఎవరికైనా హెల్త్ ఇష్యూ ఉండి వాళ్ళ కోసం మీరు హాస్పిటల్లో ఎక్కువసేపు ఎక్కువ సమయం ఉండాల్సి రావడం కావచ్చు, ఇట్లాంటివి అన్నీ కూడా ఎక్కువగా జరిగే అవకాశాలు చాలా ఉన్నాయన్నమాట. ఐసోలేషన్ అనేది ఎక్కువ అవడం అంటే ఏంటంటే ఐడియల్గా ఉండిపోవడం, ఒక డెసిషన్ తీసుకోలేక ఈ పని చేయాలా వద్దా, ఈ పని చేయాలా వద్దా, ఒక ఐడియల్గా ఉండిపోవడం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్టర్నూన్కి ఒక లంచ్ ఏదైనా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటున్నారు అనుకోండి, ఈ ఐటెం పెట్టాలా, ఆ ఐటెం పెట్టాలి, బిర్యానీ పెట్టాలా, మీల్స్ పెట్టాలా, కర్డ్ రైస్ పెట్టాలా, అసలు ఏం పెట్టాలి, నేను ఏం తినాలి, ఇంకా అట్లే ఉండిపోయి ఇంకా సాయంకాలం దాకా చేసి అసలు తినకుండానే పోవడం లాంటివి కూడా జరుగుతాయి అనమాట. So isolation basically, confusion confusion విపరీతమైన ఆ యొక్క యాంగ్జైటీ కావచ్చు, కన్ఫ్యూజన్స్ కావచ్చు ఎక్కువగా ఉండడం లాంటిది మీకు ట్వెల్త్ హౌస్లో ఈ శని యొక్క దృష్టి వల్ల కూడా జరుగుతూ ఉంటుంది సమ్ టైమ్స్. అండ్ ఫోకస్ అనేది మిస్ అవ్వడం, స్లీప్ డిస్టర్బెన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. నైట్ టైం అయితే చాలా డిప్రెస్ అయిపోవడం కానీ, మార్నింగ్ అంతా చాలా జోవియల్గా చాలా ఫ్రీగా ఉండి నైట్ టైం అయితే మాత్రం డిప్రె డిప్రెషన్కి వచ్చేసేయడం ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే శని రాత్రి రాత్రి బలవంతుడు అంటారు అనమాట జనరల్లీ. సో <coughs> ట్వెల్వ్ థౌసండ్ చూడడం వల్ల ఏంటంటే ట్వెల్వ్ థౌసండ్ అంటే హౌస్ ఆఫ్ స్లీప్ స్లీప్కి సంబంధించి కూడా సరిగ్గా స్లీప్ అనేది ఉండదు, నిద్ర అనేది సరిగ్గా పట్టకపోవడం, అండ్ డిప్రెషన్స్ ఎక్కువ గుర్తు రావడం, జరిగిపోయిన విషయాలన్నీ గుర్తు రావడం, అవి మీకు ఉపయోగం లేవని మీ సబ్ కాన్షియస్గా మీకు తెలిసినా గుర్తు తెచ్చుకొని బాధపడడం మీకు నచ్చుతుంది బేసికల్లీ, అది మీరు బయటపడరు అనమాట. సో ఏంటంటే ఆ విషయాలన్నీ గుర్తు తెచ్చుకొని తెచ్చుకొని బాధపడితే మీకు ఒక టైప్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ కావచ్చు, ఒక టైప్ ఆఫ్ ఆ యొక్క ప్లెజర్ కావచ్చు ఉంటుంది. కాబట్టి అది కావాలని గుర్తు తెచ్చుకొని బాధపడడం, గుర్తు తెచ్చుకొని సంతోషపడడం ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అంటే ఉపయోగం లేని విషయాలన్నీ కూడా. సో వాటి వల్ల మీ డిస్ స్లీప్ డిస్టర్బెన్సెస్ తెచ్చుకొని ఫిజికల్ హెల్త్ అని డిస్టర్బ్ చేసుకుంటారు. మేజర్గా ఇది ఇది జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా నేచర్ సజెషన్ ఏంటంటే అడిక్షన్స్ని బ్రేక్ చేసుకోవడానికి కావచ్చు, స్లీప్ ఎక్కువ ఎక్కువ నిద్రపోవడానికి కావచ్చు ట్రై చేయండి. ఓకే, ఎక్కువగా కావాలని వాంటెడ్గానే మీరు నిద్రపోవడానికి ఎక్కువ ట్రై చేయండి. అండ్ అడిక్షన్స్ ఏదైనా ఉంటే వాటిని బ్రేక్ చేయడానికి ట్రై చేయండి. అదొక్కటి మాత్రం పాజిటివ్గా ఉంటుంది. అడిక్షన్స్ బ్రేక్ చేయడానికి కొంచెం ఇది పాజిటివ్ టైం పీరియడ్ అని చెప్పొచ్చు. అండ్ ఇంకా ఈ టెన్త్ ఆస్పెక్ట్ ఏదైతే ఉంటుందో దశమ దృష్టి థర్డ్ హౌస్ పైన ఉంది. సో థర్డ్ హౌస్ అంటే ఏంటి? Courageous speaking, expression way of speaking, and బ్రదర్స్కి సంబంధించి, సిబ్లింగ్స్కి సంబంధించి, యంగర్ సిబ్లింగ్స్కి సంబంధించి అండ్ మీ ధైర్య సాహసాలన్నీ కూడా థర్డ్ హౌస్ ఉంటుందన్నమాట. So testing of your courage అనేది కూడా ఈ టైం పీరియడ్లో జరుగుతుంది. అనవసరంగా మీ యొక్క ధైర్య సాహసాన్ని టెస్ట్ చేయడానికి ఒక అన్వాంటెడ్ టాస్క్స్ అన్ని మీకు లైఫ్లో రావడం కావచ్చు, అవన్నీ కూడా. సో ఏదో డివైన్ ఎనర్జీ వచ్చి మీకు ఇది చేయి అది చేయి అని చెప్పరు. మీకు జనరల్గా జరిగే విషయాల్లోనే చుట్టుపక్కల కలిసే మనుషుల్లోనే నువ్వు నీకు అంత కెపాసిటీ ఉంటే ఇది చెయ్యి, నీకు అది ఉంటే ఇది చెయ్యి, నీకు నీకు అంత దమ్ము ఉంటే ఇది చెయ్యి అంటూ ఉంటారు కదా. సో ఇట్లాంటివన్నీ కూడా మీ యొక్క కరేజ్ని, మీ యొక్క క్యాపబిలిటీని, థర్డ్ హౌస్ అంటే స్కిల్ సెట్ కూడా, మీ స్కిల్స్ని టెస్ట్ చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఈ పర్టికులర్ టైం పీరియడ్లో ఉంటాయి. సో కాషియస్గా ఉండండి అండ్ ఏది కూడా టూ మచ్గా ఈగోకి తీసేసుకోకుండా కొంచెం ప్రశాంతంగా ఆలోచించడానికి ట్రై చేయండి. అండ్ ఇంకా లీగల్ మ్యాటర్స్ అనేటివి ఎక్కువగా ఇంటెన్సిఫై అవుతాయి అనమాట. ఏదన్నా కోర్టు కేసెస్ జరుగుతూ ఉండి లీగల్ బ్యాటిల్స్ అవుతూ ఉంటే అవి బాగా ఇంటెన్సిఫై అయిపోవడం, మీ సైడ్ నుంచి అవతల సైడ్ నుంచి ఫుల్ ప్రెషర్ఫుల్గా అయిపోయి ఇంటెన్సిఫై అయిపోవడం లాంటివి జరుగుతాయి. అండ్ ఇంకా ఈ యొక్క వాటి వల్ల కూడా మీకు స్లీప్ డిస్టర్బెన్సెస్ రావడం జరుగుతుంది. ఆఫీస్ పాలిటిక్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే మీకు టాక్సిక్ కొలీగ్స్ ఉంటారు కదా, సో ఒక టీంలో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక టీంలో ఉన్నారు, అక్కడ ఓ ఫైవ్ మెంబర్స్ టీంలో ఒక త్రీ మెంబర్స్ టాక్సిక్ కొలీగ్స్ ఉన్నారు. ఈ వీళ్ళ నుంచి ఎప్పుడు బయటపడిపోతాం రా బాబు అనుకుంటా ఉంటే మీకు వేరే టీం అనేది అసైన్ చేశారనుకోండి, అక్కడికి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఆ టీంలోకి రావడానికి లేదా మళ్ళీ మీరే వెనక్కి వెళ్ళి మళ్ళీ వాళ్ళతో కలిసి పనిచేయాల్సి రావడం కానీ ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతాయి. టాక్సిక్ కొలీగ్స్ రీఅపియర్ ఇలాంటి యొక్క సిచ్యువేషన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. అండ్ ఇంకా డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కావచ్చు, బ్యాక్ పెయిన్కి సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. So back pain issues, digestive system problems, gut హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది కొంచెం కేర్ఫుల్గా ఉండండి. లోవర్ ఇంటెస్టైన్, ఓకే, లోవర్ ఇంటెస్టైన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. So which leads to constipation and sometimes పైల్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అండ్ ఇంటెన్సిఫై అవ్వడం, ఫ్లక్చుయేషన్స్ అవ్వడం ఇట్లాంటివి కూడా ఎక్కువగా ఉంటాయి. సో కాస్త ఈ విషయాల్లో కేర్ఫుల్గా ఉండండి. సో ఇదనమాట మీకు ఆస్పెక్ట్స్ అండ్ స్థితికి సంబంధించి third aspect, seventh and tenth aspects, ఈ యొక్క eighth house, second house, third హౌస్కి సంబంధించిన ఫలితాలు శనీశ్వరుడు వక్రించి చూస్తే ఎలా ఉంటుందని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశా. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సోది సుత్తి ఏది లేకుండా ఏది పడితే అది చెప్పకుండా మీకు ఉన్నదే చెప్పా. సో మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching, have a nice day. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, సంతానం యొక్క growth, health, medical astrology and career horoscope reading, or else coming ten to fifteen years వరకు complete good and bad times సంబంధించిన forecast and complete full horoscope insight full reading అన్నీ కూడా చూపించుకోవాలనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో పెయిడ్ కన్సల్టేషన్ అయితే మీరు తీసుకోవచ్చు. సో మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మనం ఒక వెబినార్ అయితే కండక్ట్ చేయబోతున్నాం within ten to fifteen డేస్లో. సో ఈ వెబినార్ అనేది మీకు వీకెండ్స్లోనే ఉంటుంది అండ్ అందరికీ అవైలబుల్ టైంలోనే ఉంటుంది అనమాట. ఆఫీస్ వెళ్ళేవారు కావచ్చు, అందరూ కూడా ఇబ్బంది పడకుండా అటెండ్ అవ్వచ్చు. సో ఆ వెబినార్కి సంబంధించిన ఒక చిన్న యాడ్ అయితే ప్లే అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. మీ బర్త్ చార్ట్ అనేది ఒక పాస్వర్డ్ లాంటిది. అసలు మీ హెల్త్ అండ్ వెల్త్ యొక్క డెస్టినేషన్ మీ పుట్టిన సమయంలోనే మీ ప్లానెట్స్ డిసైడ్ చేస్తాయి. ఆ పాత్ అండ్ డైరెక్షన్, మీరు ఆ హెల్త్ అండ్ వెల్త్ కోసం నడిచే పాత్ అండ్ డైరెక్షన్ అసలైన గేమ్ చేంజర్. చాలా మంది వాళ్ళ లైఫ్ స్టైల్లో రాంగ్ డైరెక్షన్ వల్ల health issues and financial blocks face చేస్తుంటారు. నా పేరు Tushar Aditya from Viswadha astrology.
Wealth is equal to health plus money. ఈ ఎనర్జీని కరెక్ట్గా వాడగలిగితే మీ యొక్క హెల్త్ బ్లాక్స్ నుండి, ఫైనాన్షియల్ లూప్స్ నుంచి బయటపడచ్చు. అది మీ six eight twelve houses of your birth చార్ట్లో దాగి ఉంటుంది. ఈ పర్పస్తోనే నేను ఒక పవర్ఫుల్ వెబినార్ని డిజైన్ చేశాను. ఈ వెబినార్ astrology తెలిసిన వారికైనా తెలియని వారికైనా సరే కంప్లీట్లీ అర్థమవుతుంది. సో ఈ వెబినార్లో నేను completely real logic plus live decoding చేసి మీ హెల్త్ అండ్ ఫైనాన్షియల్ స్టేటస్ని సాలిడ్గా ఎలా బిల్డ్ చేసుకోవాలో క్లియర్గా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Registration fee just one nine nine మాత్రమే. I promise, ఈ వెబినార్ తర్వాత మీ hospital bills seventy five percent తగ్గి financial betterment hundred percent improve అవుతుంది. So what are you waiting for? కింద ఉన్న లింక్ని క్లిక్ చేసి వెంటనే రిజిస్టర్ అవ్వండి. మీరు పేమెంట్ చేసిన వెంటనే మీకు ఒక WhatsApp గ్రూప్లోకి మీరు ఆటోమేటిక్గా డైరెక్ట్ అవుతారు. Meet you in the webinar.
So చూసారు కదా, సో ఈ వెబినార్ అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. Wealth is equal to health plus money అనే ఒక టాపిక్ పైన వెబినార్ అనేది కండక్ట్ చేస్తున్నా. సో లింక్ అనేది డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను. సో జస్ట్ మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి డైరెక్ట్గా పే చేశారంటే విత్ ఇన్ వన్ మినిట్లో మీకు ఆటోమేటిక్గా అన్ని వెనక్కి వస్తాయి. మీరు డైరెక్ట్గా హోమ్ బటన్ నొక్కేసి వెనక్కి వచ్చేసేయకుండా జస్ట్ పే చేసిన వెంటనే బ్యాక్ బటన్ నొక్కితే మీకు ఆటోమేటిక్గా మళ్ళీ వెబ్సైట్లోకి వస్తుంది. అక్కడ మీకు with in ten to fifteen సెకండ్స్లో ఒక లింక్ అనేది అపేర్ అవుతుంది, వాట్సాప్ లింక్ అనేది. You are being redirected in one minute అని పడి మీకు ఒక లింక్ అనేది అపేర్ అవుతుంది. ఆ లింక్ మీద క్లిక్ చేయండి, డైరెక్ట్గా మీరు నాకు వాట్సాప్లోకి వస్తారనమాట. సో మీరు రిక్వెస్ట్ పెట్టారంటే నేను డైరెక్ట్గా అప్రూవ్ చేసేస్తాను. సో ఇది ప్రాసెస్ అనేది జస్ట్ త్రీ సింపుల్ స్టెప్స్లో మీరు వెబినార్కి అయితే రిజిస్టర్ అవ్వచ్చు. చాలా మంచి వెబినార్, చాలా మంచి టాపిక్ పైన సెలెక్ట్ చేసుకున్నా. సో అటెండ్ అవుతారని కోరుకుంటున్నా. Thanks for watching.